అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు బెండకాయ ఫ్రై చేద్దాం. హాఫ్ కేజీ బెండకాయ తీసుకున్నా, ఒక ఆనియన్ పెద్దది, కరివేపాకు, అలాగే కొబ్బరి, తెల్లగడ్డలు. ఓకే, పాత స్టైల్లో పెద్దవాళ్ళు చేసేది అలా చేద్దామని ఈరోజు. అంటే బెండకాయ చికటగా వస్తుంది అంటారు కదా, రాదు, నేను చేసి చూపిస్తాను. అందుకు కావాల్సింది ముందుగా మనం పొయ్యి మీద పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక పోపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసుకుందాం, అలాగే కొంచెం జీరా, అలాగే కొద్దిగా పచ్చెనగపప్పు. పచ్చెనగపప్పు బాగుంటుంది ఫ్రైలో వేసుకుంటే, కొంచెం పంటకి తగలుతా టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందుకని పచ్చెనగపప్పు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు బెండకాయ వేసాను. ఆనియన్ వేయకూడదు, బెండకాయ వేయాలి. బెండకాయ వేసిన తర్వాత సాల్ట్ వెంటనే మనం వేయకూడదు. బెండకాయని మనము బాగా కొంచెం వేగనిద్దాం, తర్వాత సాల్ట్ వేసుకుందాం. బెండకాయ కొద్దిగా వేగింది. ఇప్పుడు నేను ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేసాక బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు మూత పెట్టకూడదు. ఓకే, వేగనిద్దాం కాసేపు. ఇదంతా మనము చూడండి, ఎండుమిర్చి పచ్చిదే, వేయించలేదు నేను. దీన్ని మనము ఫైన్గా పౌడర్ చేసుకొని వద్దాం. ఓకే ఓకే చూడండి, ఇలాగా ఫైన్గా పౌడర్ చేసుకుందాం మనం. బెండకాయ వేగుతూ ఉంది కదా, కొంచెం వేగింది కాబట్టి దీనిలో మనం ఇప్పుడు సాల్ట్ వేస్తాం. సాల్ట్ తగినంత, సాల్ట్ తగినంత వేస్తాం. ఇప్పుడు మనం మొత్తం కలిపేస్తాం. కొద్దిగా ఫ్రై అవనిద్దాం. కొద్దిగా పసుపు వేసానండి, కొంచెం. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పౌడర్ని ఇందులో వేసేసుకోవడం.
అంతే, సూపర్. మొత్తం కలిపేసుకొని తినేస్తే బెండకాయ జిగురు లేకుండా ఫ్రై సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్. చేసుకొని తినండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. VIJAYA TELUGU ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే, ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూడండి ఎలా ఉందో మనం బెండకాయ ఫ్రై టేస్ట్ చేద్దాం. కాలుతుంది, సూపర్గా ఉంది. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.